హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఆడవాళ్ళు డబ్బు అనేది ఎలా పొదుపు చేసుకోవాలి? హౌస్ వైఫ్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంటి పరిస్థితిని బట్టి, వాళ్ళ ఇంటి సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ సంపాదన బట్టి డబ్బు అనేది మనం ఎలా పొదుపు చేసుకోవాలి. హౌస్ వైఫ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి సంపాదన ఉండదు. వాళ్ళ హస్బెండ్ ఇచ్చిన డబ్బులు వాళ్ళ కుటుంబ ఖర్చులకి, వాళ్ళ అవసరాలకి వాడుకోవాలి. ఇంటి అవసరాల కోసం మీకు ఒక నెలకి ఒక పదివేలు ఇచ్చారనుకోండి, ఆ పదివేలు మనం ఎలా ఖర్చు పెట్టుకోవాలి, వాటిలో మనం డబ్బును ఎలా పొదుపు చేసుకోవాలి. మనం వాడే ఏముంటాయి, నెలవారీ సరుకులు తెచ్చుకుంటాం, కూరగాయలకి, పాలకి, వీటికే కదా మనం వాడుకునేది. మనం కొనే వాటికి సరిపడానే డబ్బులు తీసుకుంటాం, తక్కువైతే తీసుకోం. తక్కువ తీసుకున్నా మనం ఎక్కడి నుంచి తెస్తాం, తేలేం కదా. మన ఇంట్లో ఖర్చులను బట్టి మనం డబ్బు తీసుకొని వాటికి తగ్గట్టుగా వాడతాము. మనకి పదివేలు ఖర్చు అవుతుంది అనుకోండి, అందులో ఒక్క ఐదు వందలు ఆదా చేసుకోండి. ఐదు వందలు కాదు, రెండు మూడు వందలు ఆదా చేయండి. నెలకి రెండు మూడు వందలు. ప్రతి ఒక్క దాంట్లో కొంచెం ఖర్చు అనేది తగ్గించుకోండి. మనం వండే అన్నంలో ఒక గుప్పెడు బియ్యం తగ్గించుకోవచ్చు, మనం చేసే టిఫిన్లో పొదుపు చేసుకోవచ్చు, మనం వాడే సబ్బుల్లో, సరుపుల్లో, లిక్విడ్లో అన్నిట్లో పొదుపు చేసుకొని నెల మొత్తం మీద ఒక్క ఐదు వందలు, ఒక రెండు మూడు వందలు మిగిలించుకోండి. ఎక్కువ అవసరం లేదు, వేలకు వేలు అవసరం లేదు మనకి. వేలకు వేలు మిగిలించుకునే అంత సంపాదన లేదు మనకి. మనం వేలకు వేలు మిగిలించుకోవాలన్నా భర్తకు అంత తగ్గ సంపాదన ఉండాలి, లేదనుకోండి వాళ్ళు ఎక్కడో చోట అప్పు తీసుకురావాలి. అలా అయితే అవసరం లేదు. మనకిచ్చిన దాంట్లోనే జాగ్రత్తగా పొదుపుగా వాడుకొని రెండు మూడు వందలు మిగిలించుకుందాం. రెండు మూడు వందలు మిగిలినాయి కదని మనం ఎక్కువ ఖర్చు పెట్టుకోకూడదు. మన వీక్నెస్ ఏమిటంటే కొత్త కొత్త చీరలు కనిపించినా, కొత్త వస్తువులు ఏదన్నా కనిపించినా కానీ వాటిని కొంటాము. ఎంత పొదుపు చేసినా కానీ వాటిని చూడంగానే వాటి వైపు ఆకర్షణ అనేది పెరిగిపోతుంది మనకి. అటువైపున వెళ్ళకూడదు. ఎవరన్నా కొత్త చీరలు తీసుకున్నా, ఊర్లోకి కొత్త వస్తువులు ఏయోటి అమ్మొస్తాయి కదా, అవి అమ్మొచ్చినా సరే ఎవరన్నా తీసుకుంటున్నా కూడా మనం వెళ్ళకూడదు. వెళ్ళామంటే సరే తప్పనిసరిగా ఏదో ఒక వస్తువు కొనుక్కొని వస్తాం, కొనకుండా మాత్రం అస్సలు రానేరాము. మనకు అవసరం లేదనుకున్నప్పుడు అసలు వెళ్ళకూడదు వాటి దగ్గరికి. చూద్దామని కూడా ఒక్కోసారి వెళ్తుంటాం, కొనకపోయినా చూసొద్దాంలే అని. చూడటానికి వెళ్ళామంటే తప్పనిసరిగా ఏదో ఒకటి కొనుక్కొని తీసుకొని వస్తావు. ఆ డబ్బులు మిగిలించుకున్న డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటాం. అందుకని మనం అటువైపు అసలు కన్నెత్తి కూడా చూడకూడదు. రూపాయి రూపాయి మిగిలించుకొని పొదుపు చేసుకోవాలి. మన దగ్గర కూడా డబ్బు ఉండాలి. రేపు ఏదో ఒక అవసరానికి ఆదుకోవడానికి మనకు డబ్బు కావాలి కదా. ఇంట్లో పిల్లల అవసరాలకు కావచ్చు, మన అవసరాలకు కావచ్చు, దేనికైనా సరే డబ్బు అనేది మన దగ్గర కూడా కొద్ది గొప్ప ఉండాలి. ఆ మిగిల్చుకున్న డబ్బుల్ని మనం ఎలా పొదుపు చేసుకోవాలి? ఇంట్లోనే ఒక చోట పెట్టుకున్నామంటే ఏదో ఒక దానికి వాడతాము. ఏ కూరగాయలోడో ఎవరో ఒకళ్ళు వస్తుంటారు, ఆ డబ్బాలో డబ్బులు ఉంటాయి కదా, అవి తీసి వాడుతూ ఉంటాము. ఇది అసలు మంచి పద్ధతి కాదు. రెండు మూడు వందలు ఎవరికన్నా అప్పు ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము.
రెండు మూడు వందలు మరి ఎలా ఆదా చేసుకోవాలి? నెలకి ఇంత అని చెప్పేసి మనం పోస్ట్ ఆఫీస్ అవి కట్టుకోవచ్చు. ఇదైతే మనకి డబ్బు అనేది బాగా సేఫ్టీగా ఉంటుంది. ఎక్కువ వడ్డీలు అవి రాకపోయినా సరే మన డబ్బు మనకి ఒక్కసారిగా కొంచెం ఎక్కువ అమౌంట్లో అయితే వచ్చింది. ఒక ఐదు సంవత్సరాలు కట్టుకున్నాం అనుకోండి, నెలకు ఐదు వందలు చొప్పున, అప్పుడు ఎంత అయితే చూడండి, సంవత్సరానికి ఆరు వేలు చొప్పున కట్టుకుంటున్నాము. కనీసం మూడు వేలైనా కట్టుకుంటాం కదా. అప్పుడు ఐదు సంవత్సరాలకి ఎంత వస్తాయి మనకి? యాభై వేలు అరవై వేలు వస్తాయి. మూడు వందల చొప్పున కట్టుకున్నా కానీ ముప్పై వేలు నలభై వేలు వస్తాయి కదా. మనం నెలకి పొదుపు చేసి దాచిపెట్టిన ఒక చిన్న అమౌంట్ మన జాకెట్ కుట్టుగోలు డబ్బులు అనుకోవచ్చు మనం అయితే. ఒక్క జాకెట్ కుట్టించుకుంటే మూడు వందలు తీసుకుంటున్నారు. నెలకి ఆ జాకెట్ డబ్బులు ఆదా చేస్తే సంవత్సరానికి ఎన్ని డబ్బులు ఆదా చేయగలుగుతాం మనం ఒక్కసారి ఆలోచించుకోండి. అదే చిన్న మన పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి మనం ఈ అలవాటు చేసుకున్నామంటే మన పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి మనం ఎంత మనీ సేవ్ చేస్తామో ఆలోచించండి. కనీసం ట్వంటీ ఇయర్స్ అయింది పిల్లలు చదువులు పూర్తి కావాలన్నా, ఏ పిల్లలు పెళ్ళిళ్ళకైనా కానీ ఆ ట్వంటీ ఇయర్స్ మనం నెలకి ఐదు వందలు చొప్పున ఆదా చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎన్ని డబ్బులు ఆదా చేస్తాం, ఎన్ని డబ్బులు సంపాదిస్తాం ఒక్కసారి ఆలోచించండి. రేపు మన పిల్లలు కొంచెం పెద్ద చదువులు చదువుకోవాలన్నా ఈ మనీ వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. ఇంట్లో వాళ్ళు డబ్బు లేదని బాధపడుతున్నప్పుడు మనం తీసుకొచ్చి ఇచ్చామనుకోండి, వాళ్ళు అసలు ఎంత సంతోషంగా ఉంటారు. లేదనుకోండి పిల్లలకి ఏదో ఒక బంగారం చేపించుకోవచ్చు, ఏదో ఒక ఒక వస్తువు అనేది మనం కొనగలుగుతాం కదా. అది చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా ఏ వస్తువైనా సరే మనం డబ్బు అనేది ఆదా చేసి ఒక వస్తువు అనేది మనం కొనగలుగుతాము. నేనైతే కట్టుకుంటున్నాను, అందుకే మీకు ఈ విషయం చెప్తున్నాను. నేను కట్టుకోకుండా మీకైతే చెప్పలేను కదా. ఆడపిల్లలకి సుకన్య పథకం ఉంది కదా, ఆ పథకానికైతే నేను డబ్బులు కడుతున్నాను, మా అమ్మాయి పేరున కడుతున్నాను. ఆ పథకం మొదలుపెట్టేటప్పటికి మా అమ్మాయికి కొంచెం ఏజ్ ఎక్కువ వచ్చింది. ఇంకా అదే లాస్ట్ సెవెన్ ఇయర్స్ దాకా కట్టుకోవచ్చు అంటే సెవెన్ ఇయర్స్ అలా వచ్చినాయి. ఇంకా అప్పుడు కట్టుకుంటే మనకి డబ్బులు రావడానికి చాలా టైం పట్టిద్దని ఆలోచించుకున్నాము. ఆలోచించుకొని కూడా ఎప్పటికైనా మన డబ్బులు మనకు వస్తాయి కదా, ఇబ్బంది ఏముంది, తర్వాత ఇంకో పది సంవత్సరాలు లేటుగా అయినా సరే వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా కట్టుకోవటం అయితే కంటిన్యూ చేసాం. ఈ డబ్బులు నేను ఎలా కడుతున్నానంటే, నాకు పుట్టింటి వాళ్ళు ఇచ్చిన పొలం అయితే ఉంది, దానికి కవులు అయితే వస్తుంది. ఫిఫ్టీన్ థౌజండ్కి తక్కువైతే రాదు, ఫిఫ్టీన్ థౌజండ్ అలా వస్తాయి. నెలకి వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు అయితే కడుతున్నాను. ప్రతి నెల రావాలంటే రావు కదా కవులు, ఇంకా నాకు కవులు అయితే వచ్చింది. కవులు వచ్చినప్పుడు ఇంకా సంవత్సరానికి ఒక్కసారి అయితే పోస్ట్ ఆఫీస్ కడుతున్నాను. ఇప్పటికైతే చాలా సంవత్సరాలు అయింది. కాకపోతే మా అమ్మాయి కొంచెం ఏజ్ అనేది పెద్ద అయిన తర్వాత వస్తాయి, పర్వాలేదు అప్పటికైనా వస్తాయి, అప్పటికైనా మనకి ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి కదా అని చెప్పి ఇంకా అలా కడుతున్నాను. అంతకుముందు కట్టకముందు అసలు ఆ డబ్బులు దేనికి వాడాను, ఎందుకు వేస్ట్ అయిపోయినాయి కూడా అర్థం కాలేదు. ఇంట్లో ఖర్చులకి వాటికే వాడుతూ ఉండేవాళ్ళం. వాడుతుంటే ఎన్నైనా ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఆదా చేసుకుంటే ఎన్ని డబ్బులైనా మిగులుతాయి. అందుకని ఇలా కాదని చెప్పేసి ఇంకా ఇలా పథకం అయితే కడుతున్నాను.
ఆ వచ్చిన పదిహేను వేలకి ఏదైనా ఒక వస్తువు కొనుక్కుందాం అనుకున్నా ఏ వస్తువు రాదు. బంగారం కొనాలన్నా రాదు మనకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పదిహేను వేలకి బంగారం కొనాలన్నా ఏది ఒక వస్తువు కూడా రాదు. అందుకని చెప్పేసి ఇలా సేఫ్టీగా ఇలా పథకం అయితే కట్టుకుంటున్నాను. నేను కూడా పిల్లలకి నా వంతు సహాయంగా నేను కూడా మనీ వాళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది కదా. నా డబ్బులు, నా పుట్టింటి వాళ్ళు నాకు ఇచ్చిన డబ్బులు నేను నా పిల్లలకి ఇస్తున్నాననే భరోసా ఉంటుంది కదా. హౌస్ వైఫ్గా ఉన్నా కూడా సంపాదన అనేది ఏమి లేకపోయినా కూడా నాకంటూ కొంత డబ్బు అనేది సేవ్ చేశాను, నా పిల్లలకి నేను ఇచ్చాను అనే ఫీలింగ్, ఆ సంతోషం అయితే ఉంటుంది. ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చినాయి కదా, ఏదన్నా రెండు మంచి పట్టు చీరలు కొనుక్కుందాము, ఎక్కడికన్నా వెళ్దాము, పార్కులకు వెళ్దాము, రెస్టారెంట్లకు వెళ్దాము, డబ్బులు వచ్చినాయి కదా అని ఖర్చులు పెట్టుకున్నాం అనుకోండి, దేనికన్నా ఉపయోగపడతాయా? మళ్ళీ అవి తిరిగి వస్తాయా మనకి? అస్సలు రానే రావు. మా పిల్లలు అడుగుతూ ఉంటారు, డబ్బులు వచ్చినప్పుడు మంచి మంచి డ్రెస్సులు కొనుక్కుందాం, అవి కొనుక్కుందాం, ఇవి కొనుక్కుందాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అంటారు. వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఒక్కటే అనుకుంటారు. పొదుపు చేయాలన్న ఆలోచన పిల్లలకు ఉండదు. నేనైతే మా పిల్లలకి చెప్తాను, డబ్బులు ఎక్కువగా వచ్చినాయని ఖర్చు పెట్టుకోకూడదు. ఏది కొనుక్కున్నా ఒక లిమిట్గా కొనుక్కోవాలి. మీకు డ్రెస్సులు కావాలనుకోండి, మన బడ్జెట్ ఇది ఒక ఐదు వందలు థౌజండ్ రూపీస్, ఇంకా అంతకంటే మనకు బడ్జెట్ ఎక్కువ లేదు, అంతలోనే మీరు డ్రెస్సులు కొనుక్కోవాలి. కొనుక్కున్న నాలుగైదు డ్రెస్సులు, ఇంకా అంతకంటే ఎక్కువ వద్దు. అవి చినిగిపోయిన తర్వాత మళ్ళీ కొత్త డ్రెస్సులు తీసుకోవటం అంతే. ఎక్కువ డబ్బులని వేస్ట్ చేసుకొని ఎక్కువ ఖర్చులు పెట్టుకొని రేపు ఒకరి ముందు చేయి చాచే పరిస్థితి అనేది రాకూడదని మా పిల్లలకి నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను. కొంతమంది ఇంట్లో ఉండి కూడా డబ్బు సంపాదించుకుంటారు. అంటే మిషన్ కుట్టుకోవటం కానీ ఇంకా వేరే ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసుకొని ఎంతో కొంత డబ్బు అనేది సంపాదించుకుంటారు. కనీసం నెలకి రెండు మూడు వేలు నాలుగైదు వేలైనా సంపాదించుకోగలుగుతారు. సంపాదిస్తున్నాం కదా అని సంపాదించిన డబ్బులు మొత్తం కూడా ఆదా చేయకూడదు. ఆదా చేసామనుకోండి, ఇంటి అవసరాలకి ఇంటి ఖర్చులకి మనం కూడా ఎంతో కొంత మనీ అనేది సాయం చేయాలిగా. ఆర్థికపరమైన ఇబ్బందులు లేని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళైతే సంపాదించిన డబ్బులు మొత్తం పొదుపు చేసుకోవచ్చు. ఖచ్చితంగా నాకు నెలకి డబ్బులు వస్తాయి, నేను సంపాదించుకోగలను అన్న భరోసా ఉన్న వాళ్ళైతే మాత్రం చీటీ పాటలు వేసుకోవటం, చీటీ పాటలు కట్టుకోవటం అలాంటివి అయితే చేయొచ్చు. త్వరగా డబ్బు అనేది ఎక్కువ వస్తుంది, మనం ప్రతి నెల కూడా ఇబ్బంది పడకుండా కట్టుకోగలుగుతాము. అంటే మనకి నమ్మకం ఉండాలి, నమ్మకం ఉన్న వాళ్ళ కాడ కట్టుకోవటం. ఆ డబ్బులన్నీ మనకు ఒక్కసారిగా వచ్చిన తర్వాత వాటిని వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒక వస్తువు కొనుక్కోవటం, బంగారము అలాంటివి కొనుక్కొని పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు బంగారానికి ఎంత విలువ ఉంది చెప్పండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి బంగారం అనేది చాలా అవసరం. రేపు మనకి ఏదన్నా ఆపద వచ్చిందనుకోండి, దాన్ని బ్యాంకులో పెట్టుకునైనా అమ్ముకొని అయినా మన అవసరాలు అనేవి తీర్చుకోవచ్చు. ఇంట్లో అవసరాలకు వాడి ఒక వెయ్యి రెండు వేలు మిగుల్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఇంక ఇలా పోస్ట్ ఆఫీస్ కట్టుకోవటం, వాళ్ళు కూడా తక్కువ చీటీ పాటలు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు కట్టుకుంటారు చూడండి, అవి కట్టుకోవటం. ఆ విధంగా కట్టుకొని ఒక్కసారిగా మనం డబ్బు అనేది ఆదా చేసుకోవటం. ఏదైనా ఒక లోన్ తీసుకొని ఆ లోన్కి ఆ వచ్చిన మనీతో మనం ఒక ప్రాపర్టీ అనేది తీసుకొని నెలకింతని కట్టుకోవటం, అలాగైనా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లల చదువులకు కూడా బోల్డన్ని డబ్బులు అవుతున్నాయి. నెలకు ఐదు వేలు రెండు వేలు మూడు వేలు చొప్పున ఆదా చేసుకొని ఇలా పోస్ట్ ఆఫీసులు కానీ చీటీ పాటలు కానీ అలాంటివి కట్టుకొని ఒక్కసారిగా పిల్లలకి ఫీజులు కట్టుకోవటం, ఆ అవసరాలకు వాడుకోవచ్చు. ముందు మనకు పిల్లల చదువులు, పిల్లల భవిష్యత్తు ముఖ్యం కదా. రేపు వాళ్ళు చక్కగా చదువుకొని మంచి జాబులు చేసి సెటిల్ అయిపోయారనుకోండి, అంతకంటే మనకు కావాల్సింది ఉంది. ఏ చీరలు కొనుక్కున్నా, ఏ సోఫా సెట్లు, ఏసీలు కొనుక్కున్నా వాటి వల్ల ఉపయోగం ఉండదు కదా మనకి. నెలకు ఒక లక్ష రూపాయలు యాభై వేలు సంపాదించే వాళ్ళు అనుకోండి, ఇలాంటివి కొనుక్కోవచ్చు. ఏసీలని, సోఫాలని, అవని ఇవని. ఏదో పదివేలు ఇరవై వేలు సంపాదించుకునే వాళ్ళకి ఇవన్నీ ఎగస్ట్రా ఖర్చులు అనేది అనవసరం. రేపు పిల్లల భవిష్యత్తు, పిల్లల చదువులు ఇవన్నీ ఉంటాయి కదా మనకి. నెలకి ఎంతో కొంత ఎవరికి తోచినంతలో కనీసం ఒక వంద రూపాయలైనా ఆదా చేసుకోండి. ఒక వంద రెండు వందలైనా ఆదా చేసుకున్న సంవత్సరానికి పన్నెండు వందలు మిగిల్చామనుకోండి, అప్పుడు పది సంవత్సరాలకి ఎంత అవుతాయి ఒక్కసారి ఆలోచించండి. రేపు మనకి ఏజ్ అయిపోయిన తర్వాత అవే మనకు ఒక అవసరానికి ఉపయోగపడతాయి. ఒక హెల్త్ బాగలేకపోయినా ఒకరి ముందు చేజాచే పని లేకుండా మన అవసరానికి వాడుకోవటానికి మనకంటూ ఒక రూపాయి అనేది మిగిలిద్ది. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే ఇక్కడ డబ్బులు అనేవి మిగిల్చుకోవటం కానీ, సరుకులని అవని ఇవని ఏదో ఒకటి పుట్టింటి వాళ్ళకి పెడతా ఉంటారు ఎక్కువగా. మనం ఒక స్థాయిలో ఉంటే వాళ్ళకి పెట్టవచ్చు, తప్పులేదు. మిమ్మల్ని బాగా చదివిచ్చేసి మిమ్మల్ని ఒక పొజిషన్లో ఉంచారనుకోండి, మీరు ఒక యాభై వేలు లక్ష రూపాయలు జాబ్ చేస్తున్నారనుకోండి, పుట్టింటి వాళ్ళకి ఎంతో కొంత మనీ ఇచ్చి ఆదుకోవచ్చు. మన పరిస్థితే బాగలేనప్పుడు వాళ్ళకి మనం పెడితే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుంది? మనకు ఉన్నప్పుడు అవతల వాళ్ళకి సహాయం చేయొచ్చు, తప్పులేదు. మనకు లేకపోయినా సరే, మనం అప్పుల పాలైనా సరే అవతల వాళ్ళకి సహాయం చేసి అవతల వాళ్ళకి పెట్టామనుకోండి, పెట్టిన వాళ్ళు కూడా రేపు మనల్ని చులకనగా చూస్తారు. రేపు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మిమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఇలాంటి సంఘటనలు మనం చాలా చూస్తూనే ఉన్నాము. ఎవరికైనా సరే ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలి. ఒక మన లిమిట్ అనేది దాటి మాత్రం ఇవ్వకూడదు. పెద్దవాళ్ళు ఒక సామెత చెబుతారు చూడండి, గొప్పలకు పోయి అప్పులు చేసుకోవద్దని. అలాంటి పరిస్థితి మాత్రం అసలు తెచ్చుకోకూడదు. మనం ఇంటికి పెట్టే ఖర్చుల్లో రోజుకి ఒక్క పది రూపాయలు ఆదా చేసుకున్నా చాలు. రోజుకు పది రూపాయలు ఆదా చేస్తే ముప్పై రోజులకి ముప్పై పదులు మూడు వందలు ఆదా చేస్తాము. సంవత్సరానికి ఎంత ఆదా చేస్తున్నాం? దగ్గర దగ్గర నాలుగు వేల దాకా ఆదా చేస్తున్నాము. అప్పుడు మనకి రోజుకు పది రూపాయలే మనం ఆదా చేస్తుంది. ఆ పది రూపాయలు ఎంత మనీ అవుతుంది? కొంతమంది అనుకుంటారు పది రూపాయలు మిగిలిచి ఏం చేస్తాంలే, పది రూపాయలకి ఏం వస్తాయిలే అని. ఆ పది రూపాయలు ఎన్ని వేలు అవుతాయో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆడవాళ్ళు అనుకుంటే సాధించలేనిది ఏమీ ఉండదు. హౌస్ వైఫ్స్ అయినా, వర్కింగ్ ఉమెన్స్ అయినా, ఎవరైనా వాళ్ళకు ఉన్న డబ్బుల్లో, వాళ్ళకు వచ్చిన సంపాదనలో రూపాయి అనేది మిగిలించుకోండి. మనకంటూ ఉండాలి ఎంతో కొంత. అది రేపు మన పిల్లల భవిష్యత్తుకి మనకి చాలా ఉపయోగపడుతుంది.